Junior junior N T R Devara two cinema ఆగిపోయిందన్న పుకార్లు తప్పని నిర్మాత సుధాకర్ మిక్కిలినేని స్పష్టం చేశారు. ఈ సీక్వెల్ షూటింగ్ రెండు వేల ఇరవై ఆరు మేలో మొదలై రెండు వేల ఇరవై ఏడులో విడుదల కానుంది. దేవర టూతో పాటు ఎన్టీఆర్ చేతిలో ఇంకా మూడు భారీ సినిమాలు ఉన్నాయి. జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర సినిమా గత సంవత్సరం విడుదలై అభిమానులను ఆకట్టుకుంది. ఈ సినిమాకు దర్శకుడు శివ కొడ్డాల ముందుగానే సీక్వెల్ ప్లాన్ చేసి సినిమా చివరిలోనే దేవర దేవర టూ గురించి ప్రకటించారు. అయితే ఇటీవల ఈ ప్రాజెక్ట్ ఆగిపోయిందని కొన్ని పుకార్లు వినిపించాయి. కానీ అవన్నీ నిజం కాదని ఇప్పుడు నిర్మాత స్పష్టతనిచ్చారు. యువసుధ ఆర్ట్స్ సంస్థ నిర్మాత సుధాకర్ మిక్కిలినేని అధికారికంగా దేవర టూపై కీలక ప్రకటన చేశారు. ఈ సినిమా షూటింగ్ రెండు వేల ఇరవై ఆరు మే నెలలో ప్రారంభమవుతుందని, అలాగే రెండు వేల ఇరవై ఏడులో విడుదల చేయాలని ప్లాన్ ఉందని తెలిపారు. ఈ వ్యాఖ్యలు ఆయన నిన్న రాత్రి ఒక కార్యక్రమంలో పాల్గొంటూ ఈ ప్రకటన చేశారు. ఈ అధికార అధికారిక ప్రకటన ప్రకటనతో జూరి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు మళ్ళీ ఉత్సాహం పెరిగింది. ప్రస్తుతం ఎన్టీఆర్ చేతిలో నాలుగు భారీ సినిమాలు ఉన్నాయి. అవి దేవర టూ దర్శకుడు ప్రశాంత్ నీల్తో చేస్తున్న సినిమా, త్రివిక్రమ్ దర్శకత్వంలో రానున్న ఒక పురాణ కథ ఆధారిత చిత్రం, అలాగే నెల్సన్ దిలీప్ కుమార్తో మరో సినిమా ఒప్పుకున్నట్లు సమాచారం. ఈ సినిమాలన్నింటితో జూనియర్ ఎన్టీఆర్ వచ్చే కొన్ని సంవత్సరాల పూర్తిగా బిజీగా ఉంటున్నట్టు తెలుస్తుంది. ఆయన సినిమాలు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు వరుసగా విడుదలయ్యే అవకాశం ఉంది. అభిమానులకు ఇది నిజంగానే గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు.